Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. వాలి స్వర్గానికి వెడితే కిష్కింద శూన్యమైందని బాధపడ్డారు. వాలి జీవించి ఉన్నప్పుడు అతని వేగం చేత సర్వారణ్యాలు పుష్పాలతో నిండిపోయాయి. ఇప్పుడు కూడా వాలి స్వర్గానికి వెడితే అరణ్యాలు పుష్పాలతో నిండిపోతున్నాయి. పుష్పవృష్టి కురుస్తోంది. గొల్లభుడనే గంధర్వునితో ఈయన కనుక 15 సంవత్సరాలు యుద్ధం చేశాడు. రాత్రి లేని పగలు లేని ఆ యుద్ధంలో 16వ ఏట గొల్లవుడు మరణించాడు. అతని మహావీరుని విజయగాథలను స్మరిస్తున్నారు. తారా దుఃఖం భరించరాని విధంగా ఉంది. నా హృదయం ఆస్మాసరమైపోయింది. లేకుంటే నీవు లేవనగానే బ్రద్దలు కావద్దా? అభివాదం చేస్తున్న అంగదుణ్ణి దీర్ఘాయుర్భవపుత్ర అని ఎందుకు ఆశీర్వదించావు? ఇలా దుఃఖిస్తోంది. ఇంతలో రామచంద్రమూర్తి నెమ్మదిగా అక్కడికి వచ్చాడు. ధనుర్ధారి అయిన రాముణ్ణి చూసి సుగ్రీవుడు దుఃఖంతో అంటున్నాడు, ప్రతిజ్ఞ దాటకుండగా రాజ్యవల రూపమైన కర్మను అనుసరించేవు. సహజీవిత స్వామితో భోగాలయందు మా మనస్సు నివృతమైంది. ఏడుస్తున్న ఈ పట్టపురాణి దుఃఖితప్తమైన ఈ పురము, సోదరుడు చనిపోయిన తర్వాత నన్ను చూసి సంశయిస్తున్న అంగదుడు, వీరందరినీ చూస్తే రాజ్యభోగమందు నా మనస్సు రమించడం లేదు. మా అన్న మహాత్ముడు, పూజ్యస్వభావుడు, మతిమంతుడు, వ్యాకర్తశీలుడు. అందుకనే ఆయన నిన్ను చంపను, నీ ఇష్టం వచ్చిన చోటకు పో అని వదిలేశాడు. అటువంటి వాడి నేను చంపించాను. ఇది నా దుర్మాత్మకర్మకు అనురూపం. దుఃఖరూపమైన ఈ రాజ్యసారము గురించి నేను ఆలోచించను. నాకు రుచించటం లేదు. పూర్వభావంతో ఈయన చేత భ్రాతృత్వ ధర్మం రక్షింపబడింది. క్రోధము కామము కల నా చేత కపిత్వం ప్రదర్శింపబడింది. ఈ సోదరవధ ఉందే, ఇది ఇంద్రుని చేత చంపబడిన త్వష్టపుత్రుడనైన ఈ విశ్వరూపుని వధ వంటిది. మహాపాపాన్ని పొందాను. ఇది అచింతనీయం అంటే అసలు ఆలోచనకే రాకూడని పాపం. వరివర్జనీయం అంటే సత్పురుషుల చేత విసర్జింపదగినది.
అనిప్సనీయం అంటే ఏ రకంగానూ ఏ వ్యక్తి కోరరానిది. సావేక్షణీయం అంటే మహాజుగుప్సితమైన విషయం. స్వనావేక్షణీయం అంటే మహాజుగుప్సితమైన విషయం. ఆయన ఇంద్రుడు, సకల లోకాధిపతి కనుక ఆయన పాపాన్ని భూమి పంచుకుంది, నీరు పంచుకుంది, వృక్షాలు పంచుకున్నాయి, స్త్రీలు పంచుకున్నారు. ఎలా? చవిటి నేల, నురుగు, జిగురు ఋతురూపాలుగా. కానీ శాఖామృగనైన నా పాపాన్ని ఎవరు పంచుకుంటారు? ఎవరు సహిస్తారు? నేను ఈ ప్రజలు చేసే యువరాజు పట్టాభిషేకానికే తగను. ఇక మహారాజు పట్టాభిషేకం ఎక్కడా? అధర్మము కులనాశకరము అయిన కర్మను చేశాను. నేను నా సోదరునితో పుత్రునితో సఖ్యాన్ని వాంఛిస్తూ అగ్నిప్రవేశం చేస్తాను. ఈ వానరులు సీతాన్వేషణ చేసి ఆ వార్తను నీకు అందిస్తారు. ఇలా సుగ్రీవుడు దుఃఖిస్తూ ఉంటే రామచంద్రమూర్తి కళ్ళు చెమిర్చేయట. ఒక్క క్షణకాలం ఆయన మనస్సు కూడా కలతపడిందట. సోదర వియోగ దుఃఖం ఆయనకు జ్ఞాపకానికి వచ్చింది. స్వామి మానవత్వ లక్షణాన్ని పూర్తిగా పొందాడు. భువనగోప్త అయిన రామచంద్రమూర్తి ఆ క్షణంలో తారను చూశాడు. ఆవిడ కూడా శరచాపపాణి అయి సూర్యునిలా జ్వలిస్తున్న ఆయన్ను చూసింది. అంతవరకు ఆయనను ఆమె ఎరుగదు. అప్పుడే చూసింది. చూసి ఈయన రాముడని గ్రహించిందట. యథపూర్వం అదృష్టమైన వాడు. అదృష్టం అంటే దైవం. యథపూర్వ దైవం అంటే తాను క్షీరసాగరోద్భూత అయిన నాడు కనిపించిన దైవం. ఎవరా దైవం? పురుషార్థ ప్రధానం పురుషోత్తమ రూపం. ఆ రూపం ఇదిని తన భర్త వాలి కంటే పై స్థాయి వాడని ఎలా? తన భర్త అయిన వాలి ఇంద్రుడు తనయుడు. ఆ ఇంద్రుణ్ణి వాహనంగా చేసుకుని అధిరోహించిన వాని వంశంలో పుట్టిన వాడు పరమాత్మ కకుస్థుడు. అట్టి వానిగా తెలుసుకుంది. ఇది తారాస్వరూపం, ఇది ఆంతర్యం. ఇటువంటి తార శోక సంభ్రాత శరీరట అంటే భర్త వియోగ రూపమైన భ్రాంతి పొంది ఉన్నది. అట్టి శరీరం కలవారియందు సత్వలక్షణముండదు. తమో లక్షణం కలిగి మనస్సు దుఃఖిస్తున్నది కనుక. అయినా తార మనస్సు శుద్ధ సత్వ లక్షణాన్ని పొంది ఉన్నది. కారణం శ్రీరామ సాన్నిధ్యం. దానివలన మనఃకాలుష్యాన్ని మనఃకాలుష్యాలు శమించేయి కనుక మనస్సుని లక్షణాన్ని పొంది రామునితో మాట్లాడుతున్నది. ఈ మాటలలో అప్రమేయము, దురాసదము, జితేంద్రియము, ఉత్తమ ధార్మికత్వము, అక్షయకీర్తి లక్షణము కలిగిన రామస్వరూపాన్ని చూడదగటం అన్నది రక్తాక్షమైన రజస్వరూపమైన దర్శనము ఉన్నది. రామచంద్ర, ధనుర్బాణపాణివై మహాబలుడవు, మనుష దేహాభ్యుదయము విడిచి, అంటే మహారాజు లక్షణము శౌర్యాది గుణవ్యంజకమైన మానుష్యభావాన్ని విడిచిపెట్టి దివ్యమైన దేహాభ్యుదయంతో కూడిన వాడివి, శృతివాక్య ప్రమాణానురూపమైన అప్రకృత సిద్ధ దివ్యమంగళ విగ్రహ సన్నివేశుడవు. అటువంటి మహానుభావ, ఏ బాణం చేత నా ప్రియుడు చంపబడ్డాడో ఆ బాణంతోనే నన్ను కూడా చంపు. చచ్చి ఆ నా భర్తను పొంది ఆయనతో రమిస్తాను. మహావీరుడైన వాలి నా వియోగంతో స్వర్గంలో కూడా శోక వైవర్ణాలు అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకంటే భార్యావియోగం ఎంత దుస్సహమో నీకు తెలుసు. వైదేహి వియోగంతో ఈ ఋష్యమూక పంపా సరోవర తీరాల్లో నీవెలా ఉన్నావో అలా నా భర్త కూడా కనుక నన్ను ఆయన దగ్గరకు పంపు. స్త్రీఘోత దోషం వస్తుందని ఆలోచించకు. అది శాస్త్రవిహితము, వేదవిహితము. ఈ తార వాలి ఆత్మనే భావంతోనే నన్ను కూడా సంహరించు. అప్పుడు స్త్రీవధ కృత దోషముండదు. ఇలా విశుద్ధతత్వంతో రామస్వరూపాన్ని గ్రహించిన భాతృ తమోలక్షణ లక్షితమై మాట్లాడుతున్నది. రామచంద్రుడు ఆమెను సమాశ్వాసిస్తున్నాడు. వీరభార్య, విధాతానుమతంగానే సుఖదుఖ యోగం కలుగుతుంది. మూడు లోకాలు బ్రహ్మకల్పిత విధానాలను అనుసరించే నడుస్తున్నాయి. ఆ వాలి విషయంలో ఇంతవరకు ఎటువంటి ప్రీతిని పొంది ఉన్నావో అటువంటి ప్రేమను ఇప్పుడు యువరాజ్యస్థుడైన కొడుకునందు చూపెట్టు అని రామచంద్రమూర్తి ఊరుకోబెడితే తార ఊరుకుంది. తారాంగదులతో కలిసి సుగ్రీవుడు దుఃఖిస్తున్నాడు. రామచంద్రుడు సుగ్రీవుని సాంతనపరుస్తూ, సుగ్రీవ, ఏడుస్తూ కూర్చుంటే ప్రేతకు శ్రేయస్సు కలుగదు. కనుక అనంతర కార్యమేమిటో దాన్ని నిర్వహించు. లోకాచారాన్ని అనుసరించి కంట నీరు పెట్టుకున్నారు. సరే, బాగుంది. ఏడవటం తప్ప ఏం చేయగలరు? కనుక కాలాతిక్రమణం కాకుండా కర్మ చేయటం మంచిది. ఈ సర్వలోక కర్తృత్వ కారణం ఈశ్వరుడే, కార్యసహకారి ఈశ్వరుడే, సర్వభూతాలను తమ తమ కర్మల యందు ప్రవర్తింపచేసేవాడు ఈశ్వరుడే. లోకంలో ఎవ్వడూ దేనికి కర్తకాడు. జీవులను కార్యమందు నియోగించేవాడు ఈశ్వరుడొక్కడే. ఈ లోకంలో స్వభావాధీనమైన ఈ లోకం స్వభావాధీనమై ఉంది, అది ఈశ్వరాధీనమై ఉంది. ఆ కర్మ కాలాధీనమై ఉంది, ఆ కాలం ఈశ్వరుడే.
కాలం కాలాన్ని దాటలేదు. అంటే ప్రాణం యొక్క సుఖ దుఃఖ ప్రాప్యత్వం రూపమైన దివస, పక్ష, ఋతు, మాస, సంవత్సరాది జీవాధిక కాలమున్నదే అది మహాకాలాన్ని, అపరిచ్ఛిన్న స్వరూపమైన మహాకాలాన్ని దాటలేదు. కాలం ఎప్పుడు దేహీయము కాదు, అంటే న్యూనత్వాన్ని పొందదు. అందుకనే కాలషడ్భావ వికారరహితం, అది ఈశ్వరాధీనమై ఉంటుంది. దాన్ని ఆపటం ఎవరికీ సాధ్యం కాదు. కాలమంటే ఈశ్వరుడే కదా. ఈశ్వరునకు ఎవరితోనూ బంధుత్వం లేదు, అనగా పక్షపాత బుద్ధి లేదు. దానికి హేతువు లేదు. పక్షపాత బుద్ధికి హేతువు వశీకరణోపాయం, అది లేదు. దాని విషయమై చూపదగిన పరాక్రమము లేదు. కారణం అనగా ఈశ్వరుడు. ఇతడు జీవునకు వశుడు కాడు, అనగా ఈశ్వరుడు జీవునకు లొంగి ఉండడు. ఆయన స్వతంత్రుడు కనుక ఈశ్వరుని యొక్క చేతన కర్మానుగుణ ప్రవృత్తి ఇక్కడ చూడదగినది. ఈశ్వరకృత వ్యాపారంలో శోకముండకూడదు. వాలి తన ప్రకృతిని తాను పొందాడు. జీవ ప్రకృతి శుద్ధభావం కదా, దాన్ని పొందాడు. ఈ మనోమాలిన్యాలను విడిచిపెట్టాడు. ధర్మార్థకామ సంయోగాల చేత పవిత్రమై స్వర్గఫలాన్ని పొందాడు. ఇలా రాముడు కార్యనిర్వహణ రూప ప్రచోదనం కలిగించిన తరువాత లక్ష్మణుడు కురుత్వామస్య సుగ్రీవ ప్రేతకార్యామనంతరం అని ఆజ్ఞాపించాడు. ఆ తరువాత తారాంగదులు అనుజ్ఞ పొంది చందనాది దివ్య కాష్టాలను తెప్పించాడు. మాల్యాములు, వస్త్రములు, కృతతైల గంధాదులను తెచ్చారు. తారా, నీవు శివిక నెక్కిరా అని అంగదుని తీసుకుని నడవమని సుగ్రీవునకు చెప్పి తాను రాముని వద్ద ఉన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణ వాక్యానుసారంగా కిష్కింద నుండి శిబికను రప్పించారు. ఆ శిబిక మోయదగిన శూరులైన వానరుల చేత తీసుకొని రాబడింది. చక్కగా అలంకరింపబడింది. దానికి గాలి వెలుతురు రావడానికి సూక్ష్మరంధ్రం ఏర్పాటు చేయబడ్డాయి. కర్రతో చేయబడిన క్రీడా పర్వత రూపంగా ఉందట. దాని యందు పక్షి చిత్రాలున్నాయి. సర్వాభరణ భూషితిగా ఉంది. శిబిక వచ్చింది. సరే, వారిని ఎక్కించి ప్రేతకార్య నిర్వహణ చేయండి అని లక్ష్మణస్వామి తొందర పెడుతున్నాడు. శవాన్ని ఎక్కించారు. అంగదుడు కూడా దాని మీద కూర్చున్నాడు. మహారాజునికి ఎలా ఔర్ధ్వద్వైహిక క్రియలను చేయాలో అలా నిర్వహిస్తున్నారు. వానర స్త్రీలందరూ ఆ వెనుక దుఃఖిస్తూ బయలుదేరారు. వాళ్ళ ఏడుపులకు ఆ వనాలు పర్వతాలు ప్రతిధ్వనిస్తున్నాయి. తార కూడా శిబికారోహణం చేసింది. శిరస్సును తన తొడపై పెట్టుకుని రోదిస్తోంది. సుగ్రీవునితో కలిసి అంగదుడు తండ్రి శరీరాన్ని చితిపైకెక్కించాడు.
అపసవ్యం చేసుకున్నాడు. ప్రదక్షిణంగా తిరిగాడు. సుదీర్ఘం బాటసారి అయిన తండ్రి శరీరానికి అగ్నిని ముట్టించాడు. సంస్కారమైన తరువాత శుభకరమైన నదీ స్నానానికి వెళ్ళి స్నానం చేసి ఉదకదానాలు చేశాడు. రాముడు అక్కడికి వచ్చాడు. సుగ్రీవతారాదులకు ముందు అంగదుణ్ణి ఉంచి ఉదకదానాలను చేయించాడు. సుగ్రీవునితో సమానంగా రాముడు కూడా దుఃఖించాడట. అది సఖిత్వం అంటే. ఈ విధంగా వాలి స్వర్లోగతుడయ్యాడు. సుగ్రీవుడు శోకాభిసంపుత్తుడై ఉన్నాడు. ఇంకా తడిబట్టలు మార్చలేదు. వానర మహామంత్రులందరూ ఆయన చుట్టూ చేరారు. సుగ్రీవుడు రామచంద్రమూర్తి వద్దకు వచ్చాడు. అప్పుడు శ్రీరాముడు మహర్షులతో ఉన్న బ్రహ్మదేవునిలా ఉన్నాడు. అందరూ చేతులు జోడించి ఉన్నారు. ఆ సమయంలో మేరుపర్వతంలా పచ్చని దేహంతో, ఉదయ సూర్యుని వంటి ముఖంతో మారుతాత్మజుడైన స్వామి రాముని ముందు చేతులు జోడించి, మహాప్రభు, నీ అనుగ్రహం వలన సుగ్రీవునకు పితృపైతామహమైన రాజ్యం లభించింది. నీ చేత అనుజ్ఞుతుడై నగర ప్రవేశం చేసి సర్వకార్యాలను నిర్వహిస్తాడు. ఔషధి మిశ్రమమైన వివిధ గంధాలతో కూడిన జలాలతో స్నానం చేసి రత్నాలతో పూలమాలలతో నిన్ను అర్చిస్తాడు. అందమైన కిష్కింధా గుహకు రావలసినది. వానరులు సంతోషించేట్లు మా స్వామి సంబంధాన్ని నిలబెట్టు. కృతజ్ఞతపూర్వకంగా శ్రీరామ సన్మానం చేయాలని సుగ్రీవుడు అనుకున్నాడు. మంత్రి మాటకారి అయిన స్వామి ద్వారా ఆ మాటలను వినిపింపజేశాడు. కిష్కింధాపుర ప్రవేశం చెయ్యమని స్వాగత వాక్యాన్ని పలికాడు. శ్రీరాముడు అంటున్నాడు, హనుమ, మా తండ్రి గారి ఆజ్ఞ ప్రకారంగా 14 సంవత్సరాల పాటు గ్రామంలో కానీ పట్టణంలో కానీ ప్రవేశించను. సుగ్రీవుడు కిష్కింధ ప్రవేశం చేసి యథావిధిగా రాజ్యాభిషిక్తుడుగా కాక రాజ్యాభిషిక్తుడగుగాక అని సుగ్రీవుణ్ణి చూసి, సుగ్రీవ, అంగదుణ్ణి యువరాజుగా అభిషేకించు. జ్యేష్ఠుడైన అన్నగారి కొడుకు నీకు జ్యేష్ఠుడే, నీతో సమానుడు విక్రమాదులలో కనుక.
నీతో సమానుడు విక్రమాదులలో కనుక యువరాజుగా తగినవాడు. అంతేకాకుండా ఇది వర్షాకాలం. ఆషాఢ శ్రావణ భాద్రపద ఆశ్వయుజ మాసాలు 4 వర్షాకాలం కనుక రానున్నది శ్రావణ మాసం. ఆషాఢ పూర్ణిమ నాడు వాలి సంహారమైంది కనుక ఈ 4 నెలలు మనకు ఉద్యోగ సమయం కాదు, అంటే సీతాన్వేష రూపకార్య ప్రయత్నం సమయం కాదు. నువ్వు శుభకరమైన కిష్కింధా ప్రవేశం చేయి. నేను లక్ష్మణునితో కలిసి ఈ పర్వతమందే ఉంటాను. ఈ పర్వత గుహ చాలా అందంగా ఉంది, విశాలంగా ఉంది, చక్కని గాలి వస్తోంది. వర్షాకాలం కనుక తామర పువ్వులు కలువలు వికసించి ఆనందంగా ఉంటాయి. బాగుంది. కనుక కార్తీక మాసం రాగానే నువ్వు రావణ వధకు తగిన ప్రయత్నం చేయి. నువ్వు నీ మందిరానికి వెళ్ళు, రాజాభిషిక్తుడవై స్నేహితుల్ని సంతోషపెట్టు అని శ్రీరామచంద్రుడు ఆజ్ఞాపించాడు. సుగ్రీవుడు కిష్కింధా ప్రవేశం చేశాడు. వానర మంత్రి సేనాధిపతులంతా శిరస్సును వంచి సుగ్రీవునికి అభివాదం చేశారు. సుగ్రీవుడు వారందరితో సంభాషించి అన్నగారి అంతఃపుర ప్రవేశం చేశాడు. దేవతలు ఇంద్రుని అభిషేకించినట్లు బంగారు దండకల తెల్లగొడుగు, బంగారు దండములు కల తెల్లని చామరాలు, సర్వరత్నాల సర్వ ఔషధి బీజాలు, పలుగారే వృక్షాలు, పుష్పాలు, తెల్లని వస్త్రాలు, కర్పూరాది అనులేపనాలు, నేల మీద నీటిలోనూ పట్టిన సౌరభంగల పుష్పాల మాల, దివ్యమైన చందన గంధాలు, అక్షిత తండుల్లా వివిధ ధాన్య విశేషాలు, పెరుగు వ్యాఘ్ర చర్మాల వరాహ చర్మంతో చేసిన ఉపాసనములు అంటే కాలిజోళ్లు, సమాలంబనాలు అంటే అనులేపనాలు, గోరోచనాది ద్రవ్యాలు, తిలకధారణకు యోగ్యమైన శైలధాతు విశేషమైన మనస్సిలి షోడశఖ్యాన సమూహము, ఈ విధమైన పట్టాభిషేక సామాగ్రిని సమకూర్చి సిద్ధం చేశారు. మనస్సిల షోడశ కన్యా సమూహము ఈ విధమైన పట్టాభిషేక సామాగ్రిని సమకూర్చి సిద్ధం చేశారు. పండితులకు రత్న వస్త్ర భక్ష్యాదులతో సన్మానం చేశారు. దర్భల ఆసనంగా వేసి అగ్నిహోత్రుని ఆవాహనం చేశారు. మంత్రవేత్తలు మంత్రపూతమైన హవిస్సుతో హోమం చేశారు. హేమ ప్రతిష్టానం అంటే బంగారు స్తంభాలు కలిగిన కలిగి చక్కని ఆసనం కలిగి చిత్రమైన మాల్యాదులతో శోభిస్తూ మహాభవనంలా ఉన్న ఆసనాన్ని తూర్పు ముఖంగా వేశారు. మంత్రపూర్వకంగా ఆ ఆసనాన్ని అక్కడ స్థాపించారు. నదీ నదాల నుండి, సర్వ తీర్థాల నుండి, సముద్రాల నుండి జలాన్ని బంగారు బిందెల్లో తెప్పించి సిద్ధం చేశారు. వృషభశృంగాలతో, కనక కలశాలతో యథాశాస్త్రంగా ఋషి విహితంగా అంటే కల్పసూత్ర ప్రకారంగా గజుడు, గవాక్షకుడు, గవయుడు, శరభుడు, గంధమాదానుడు, మైదుడు, ద్వివిదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు సుగంధ సలిలాలతో అభిషేకించారు. ఆ తరువాత శ్రీరామవాక్యానుసారణంగా సుగ్రీవుడు అంగదునకు యువరాజు పట్టాభిషేకాన్ని చేశాడు. వానరులందరూ అంగదుడు యువరాజు అయినందుకు ఆనందించారు. అక్కడున్న వారందరూ మాటిమాటికి రాముణ్ణి తలుచుకుని, లక్ష్మణుని తలుచుకుని ఆనందాన్ని పొందారు. ఇప్పుడే మళ్ళీ కిష్కింధా నగరం హృష్టపుష్ట జనాకీర్ణమై పతాక ధ్వజ శోభితమై అందంగా ఉంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.